జరా ఓటు మార్చారా గాని ఎక్రేట్ రాష్ట్రానికి ఎంతో ఉపయోనిస్తుంది జోహార్ కబరేట్ మే రామలేశం జోహార్ జోహార్ కబరేట్ మే రామలేశం గారికి జోహార్ జోహార్ రామలేశం గారు చక్కని ఆశీర్వాదిని చెప్పి అన్నట్టు మనం వేరుచున్నటువంటి కోయరా కుమారన్న గారికి ధన్యవాదాలు తెలియొస్తున్న విధంగా ఈ కార్యక్రమా ప్రసిద్ధ కానీ అన్నవరం దివేంద్ర గారు వారిద్దరి యొక్క ప్రేమ ఫలితంగా వీర మలేషం పోరాట పాడాలనేటువంటి ఒక పుస్తకం కూడా మనకు అందుబాటులో ఉంది మనం ఈ చాలా బాగుంటారు లైబ్రరీ అటువంటి దాంట్లో మనకు దాన్ని చదువుకోవాలని కోరుకుంటూ మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వండేపల్లి మల్లేశం గారు ప్రస్తుతమైనటువంటి లో చాలా వేరేకొన్నటువంటి రచయిత టీటర్ కళాకారుడు గొప్ప తెలంగాణ సాయుధ పోరాట యోధుడు వీర మలేషియా గారు ఇరవై సందర్భంగా మేము అమరావతి గారు అందులో చాలామంది ఉద్యోగాలు ఉన్నారు అందరికీ జోరు పేరు చాలాసేపించుకుంటాం వారికి వంద సంవత్సరాల జరిగింది మొత్తంగా ఈ నెల పద్నాలుగు ఉన్నది క్యాలెండర్లో తొంభై తొమ్మిది సంవత్సరాలు ఐదు రోజులు అవుతాయి ఇంకా మూడు వందల అరవై రోజులు అయితే ఆయన వంద సంవత్సరాల ఉత్సవాలు కూడా మనం జరుపుకుందాం ఈ ఉస్మాబాదుల్లే మన లైబ్రరీలో జరుపుదాం లేదా మన కళ్యాణ మండపంలో జరుపుదాం లేకపోతే మన ఎల్లమ్మ దేవాలయం దగ్గర మన సాధన కళ్యాణ మండపం కట్టిస్తూ ఉన్నారు రెండు మూడు నెలలు అయిపోతుంది వీరి జీవితము వీరు చేసిన రచనలు మీరు పాడిన పాటలు మీరు ఇచ్చిన ఉపన్యాసాలు మీరు ఏదైతే జీవితంలో పాల్గొన్న ఉద్యమాలు మనందరికీ తెలవాల్సిన అవసరం తండ్రి కాలంలో వీరికి బాగా సన్నిధులైనటువంటి ఇస్లామాబాద్ గారు వీరి గురించి బాగా చెప్తున్నారు నేను వీటిని కూడా చాలాసార్లు చూసినా మాట్లాడినా ఏది మాట్లాడినా మాట్లాడే కవిత్వం ఆస్పవిత్వం అన్నట్టుగా ఉంటుండే ఇక్కడ భూస్వామ్య వ్యవస్థ ఉండి ఇక్కడ కూడల వ్యవస్థ ఉన్నప్పుడు వారు ఐతరించే ఇరవై ఒకటి ఇరవై ఏడు సంవత్సరాలు కోలంపల్లి పర్వత రాష్ట్రం అమరుడై ఇక్కడ ఎన్కౌంటర్ అయినప్పు అప్పుడు చాలా చదువు రాకుండా మన కరోనా చెప్పినట్టు నిసమైన వ్యక్తికి చదువు అవసరం లేదు ప్రపంచంలో వస్తుంటే వస్తుంటే జ్ఞానం వస్తుంది చదువుకున్నట్టుగానే అలా జీవన విధానం నడుస్తారు మీరు చెప్పారు తర్వాత దేశించిన కూడా నేను ఎన్నోసార్లు కలిసిన వీరిని కూడా ఎన్నోసార్లు కలిసిన దేశించిన రాజ్యామ చేసి టీఆర్ఎస్ పార్టీ వీళ్ళంతా నలభై ఐదు రోజులకు నేను స్నాబా మాజీ సర్బా సూర్య గారిని పోయి పొరపిల్లి వాళ్ళని కలిసిన వాళ్ళే కానీ అమలు పిలిపించాడు మీరు కూడా రాజీ బాబు తెలంగాణ ఉద్యమంలో మన పిల్లలంతా చదువుకున్నందుకు హిమాస్తాలుగా చెప్పరాశులుగా అటెండర్లుగా రౌదర్లతోనే కానీ ఎవరు కలెక్టర్లు అయితేలే కానీ అది చెప్పిండు చెప్పే సమయంలో కింది సార్లు ఎమ్మెల్యే రాజీనామా చేశారు బాగాలేదని నేను చెప్పిన సాక్ష్యం చెట్లా ఆయన ఒక మాట చెప్పారు సేమ్ నాకు గుర్తు మేరా నేర మలేషన్ గారు నా సభ్యత్తులు చూస్తూ నేను పార్టీలో ఉండనో ఉండనో తెలియదు కానీ ఈ జీవితకాలం చచ్చిపోతే దీని మీద ఎర్రజెండా కట్టేదాకా కమ్యూనిస్ట్ పార్టీలో ఉండాలి అని చెప్పిండు అలాగే కమ్యూనిస్ట్ పార్టీ ఉండలేకపోయినా అనేటువంటి వాతావరణం కూడా అంటే ముందు చూపున వ్యక్తులు ఎట్లా ఉంటారు అనేటువంటి విషయంలో మన ఈ ప్రాంతంలో చెప్పుకున్నట్టయితే ఉన్నది మనము బోధిక మాట్లాడినా మనము వైశల్య ప్రజ్వలమైపోతాం కావచ్చు పదవుల కింద కావచ్చు వీరి జీవితం ఒక పాఠ్యాంశం లాగా ఒక లాగా ఇది ఉన్న నేను కొన్ని వాట్సాప్లో చూస్తున్నా సుతర పోరాటంలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎర్రకోట నుంచి మొదటి నిలబడినట్టు మన ప్రయత్నం చేద్దాం విగ్రహం గురించి కూడా మన ప్రయత్నం చేద్దాం ఇప్పుడు అడిగితే అధికప్రం కుం పెట్టిస్తారు ఈ కూర్పం మంచిదే విగ్రహం ఉన్నారు మల్లేషన్ గారు ఉండాలి వీళ్ళందరి అనులు వీళ్ళందరి కార్డన్లు వీళ్ళందరి ఉపన్యాసాలు కానీ తెలంగాణ వైకాంగ సహజ పోరాటం జరిగిన దాంట్లో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి వ్యక్తులు విని వీళ్ళ గురించి మాట్లాడే ఎంత మాట్లాడే తప్పని తర్వాత ఇది మరి ఒక మాట చివరిగా చెప్తా ముందుకి పోలీసుల గును ఇక్కడ కమిషనర్ దగ్గర గొడవ వచ్చింది అప్పుడు నేను నైన్ చదువుతున్నా ఇప్పుడు మన కట్టలు అన్నట్టు దాన్ని కూడా పెద్ద పెద్ద మిడింగ్లు పెడుతుంటుంది అయితే వీళ్ళందరూ జైలు పోయారు వచ్చిరు దాని సభ విషయం పెట్టి అక్కడ పెడితే ఆ సమావేశం ఆటలు జరిగింది కాక నేను ఎందుకు జరుగుతున్నాను కానీ మేము పోయినా ఇక్కడ నీరం కానీ మద్దతు సూచించి వాళ్ళందరూ ఇరవై ముప్పై మందిని అరెస్ట్ చేసి అలా పోలీస్ చేయాల లాకవ్లో పెట్టినప్పుడు వీళ్ళందరి చెప్పులు హైవే ఇచ్చి లాకౌలో పెట్టేదంటారు పోలీసు వాళ్ళకు ఆమె పోలీసు ఉండొచ్చు కొట్లాడడం ఉండవచ్చు మా చెప్పులకు వాళ్ళకే కొట్టాడు కానీ ఎక్కడ కాల్తో నూటి పోలీసు వాళ్ళు మా చెప్పుల మీద కూడా వాళ్ళ దౌర్జన్యాన్ని నూచిస్తే కానీ ఎప్పుడు మానమైన ఆరు ఉపన్యాసాలు ఇస్తే అప్పుడు ప్రజలంతా చప్పట్లు కొట్టి పేరిస్తలు కొట్టి అంటే ఒక నిజమైన విమర్శకుడు పది విచేత దాని మీద విశ్లేషించగలడు అని చెప్పడానికి ఆయన అంతా ముందుకున్నాడు ఫస్ట్గా ఉన్నాడు ఇంకా జగన్మోహన్ గద్దర్లాగా గుండోళ్ళు దాని మీద వాళ్ళు ఎట్లా చేశారో ఫస్ట్ లా చెప్పగలిగే కొంత వారికి అందిస్తున్నాం వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ ఉండి వాళ్ళకి ఉంది ఉండి తర్వాత నక్ష పార్టీ నిర్మాణంగా ఉండి అది ఉండదు తప్పేం కాదు ఇప్పుడు కూడా భారతదేశం మీద మోడల్గా తుపాటి పడుకుని మన దేశంలో మనకు ఉన్నదే ఇంకా ఒక అవసరం ఎన్నో ఒకటి అవసరం జానబాబు అవసరం రెండు మూడు సంవత్సరాలు పెళ్లి వాళ్ళు ఇంకా చేస్తాం రేపు ఎందుకంటే కన్నకాలు పెడతాం గన్న ప్రభుత్వము పెళ్లి కూడా అక్కడ కూడా అక్కడ తీసుకుపోయింది దాని గంటల సిద్ధాంతం చాలా కరెక్ట్ దాని ప్రజలకి ఇష్టపడదాం ఇప్పుడు వాడులో లేకుండా అసలు ఆలోచన మనం పైన అలా సోదరుడు అమ్ములు పోతారు అని అందరూ కేవలం మన పేద రంగ చేశారు కావచ్చు ఆందోడ్డు పోని వాళ్ళ రంగోటు వాళ్ళ దీనికి వచ్చా ఓని దాన్ని నేను వేసిన ఓటు ప్రజాస్వామ్యంలో తగ్గడానికి ఆనందానికి ఓటు ఓటేసుకునే వచ్చింది ఆ ఓటర్ని వెళ్ళి చెప్పాలి ఇష్టం చేసుకునే మనిషి పార్టీ ప్రభుత్వం మనం కాదు కానీ కార్యక్రష్ంగా మనం తీసుకురావాలి రావాలి ఓట్లకిస్తాను అందరూ రాకేషన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఉదయం చెప్పాలి వాళ్ళందరూ కూడా ஈவிஎம் ரூபா அந்த ரூபா ஐம்பது பேப்பே ஏதாவது நோட்டா போய் அனுப்புலே மனுஷாஸ்வமியை அம்பேட்ரு நமைய சித்தாந்தம் மத்திய அவகாசம் தெரியுது நீ அந்த பிரத்தேகங்க நமஸும் செலவெச்சு நாங்கள் చిన్న చిన్న కార్యక్రమాలు స్థానికంగా జరిగే రాలకమైనటువంటి సమయంలో వీరు మంచి వయసులో ఉన్నారు ముఖ్యంగా స్థానికంగా జరిగినటువంటి కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొనడం వల్ల వీరికి రాష్ట్ర స్థాయిలో పేరు రాలేదనేటువంటి విశ్లేషకులు చెప్తాను కాబట్టి చిన్న చిన్న స్థానికంగా ఉన్న కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల అంతేకాకుండా కొన్ని వర్గాలు ఆనాడు ఈనాడు కూడా రించబడుతున్నాయి వివస్థ గురవుతున్నాయి ఆ కారణంగా కూడా వాళ్ళ యొక్క ఆనాటి రచనల లోపల వీరి పేరు ప్రస్తావించబడలేదు అనేటువంటి తెలుస్తుంది అంటే చరిత్రలో రాసేవాడు మనవాడు లేకపోతే మన చరిత్ర కడుమలికైతే అనేది దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం ఇప్పటికైనా కూడా మరి వారి యొక్క చరిత్రను మరింత వెచ్చడం ద్వారా వారు జీవించినటువంటి ప్రాంతానికి పోవడం ద్వారా ఆంధ్రపేట ముఖ్యంగా అప్పటి వరం వాళ్ళు కంటే ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా సమాచారాన్ని సేకరించుకొని వారి నిజ జీవితంలో మరిన్ని సంఘటనలు చోటు చేసుకోవడం ద్వారా మన నూతనమైనటువంటి చరిత్రను నిర్మాణం చేయవలసినటువంటి అవసరం ఉంది నాకైతే అలాంటి ఆలోచన ఉంది చాలామంది నల్ల నరుపుణులు నల్ల భద్రమ్మ ఇలాంటి వాళ్ళ గురించి నేను స్థానికంగా ఉండి కొంత సమాచారం సేకరించి రాయడం జరిగింది దీని గురించి కూడా నా చెక్తి మేరకు నా పట్టి మేరకు రాయడానికి చేస్తామని మరి వారి యొక్క భూమిని అభినందిస్తూ వారికి నివాళు అర్పిస్తూ మేము ముందు అప్పుడు మేము పోలీస్ సంఘంలో కాలేజ్ సంఘంలో పనిచేస్తా అప్పుడే నిర్మలేషం ఆయన గురించి ఆయన పాటలు చేస్తున్నాం ఆయన పాట ఏంటంటే చిన్నపల్లి కుక్కారావు పైన రాస్తూ మీకు ఎంత భూమి కావాలో చెప్పు ఆ భూమిని కింద పాట మాట పని అంటే నేను లేని ప్రజల కొరత పాట వల్ల ప్రజలలోనే ఉంటా చెప్పి మాట్లాడుతూ మాటలు వాడు వాడిందని మాకు చిన్నప్పుడే తెలుస్తుంది ఆయన గురించి జోహార్లు అర్పిస్తూ ఇందులో ఆయన రాచినటువంటి పాట జేబులో బొమ్మ జై జైలా బొమ్మ జేబులో బొమ్మలో బొమ్మ జై జైలా బొమ్మ జేబులో బొమ్మ నాడు సాయుర పోరాటమైన పోరాటమైనా మరి తన కవిత్వంతో తన బలంతో ప్రజల వైపు నిలబడి ఆనాడు భూస్వామ్య వ్యవస్థపై గొడవ గోడతనం వ్యవస్థపై తిరుగుబాటు చేసి అనేక పాటలు మాటలతో పాటలతో మరి తను జైలు జీవితం గడిపి మరి ప్రజల కోసమే జీవితాన్ని యాక్సెండ్ చేసినటువంటి గొప్ప వ్యక్తి మరి మల్లేశం గారి గురించి ప్రపంచానికి ఇంకా చాలా తెలియాల్సిన అవసరం ఎందుకంటే నాకే ఇప్పటివరకు ఆయన ఫోటో చూడలేదు మన మన ఊరు పక్క ఊరు ఆయన ఫోటో నేనే చూడలేదు కాబట్టి అట్లాంటి మహానీయుల యొక్క విగ్రహాలు మన ఉస్నాబాద్ ఏదైతే చెరువు కట్ట ఉందో ఇక్కడ ఉన్నటువంటి ఆ మహానీయుల విగ్రహాలని టాంక్పాండ మీద ఎట్లయితే హైదరాబాద్లో పెట్టిదో ఇక్కడ కూడా ఏర్పరుచుకునేటువంటి విషయాన్ని పెద్దలు వినమూర్తన్న గారు మన ఆలోచన చేయాలి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అమ్మగలి నాన్నయ్య అడవిలో మరి చనిపోయే బ్రానం పోయే కుటుంబి మరి ఈరోజు మనం చల్లవుతుంటే ఆ దేవుడు మనం కాపాడనట్టు నిజం ఏంటంటే వేరే మల్లేసంగ గురించి నేను ఎక్కువ చదువుకోలేదు కానీ మా బాపు మూట కొట్టేటప్పుడు యాత్రం పోసేటప్పుడు ఎడ్ల కాడ కాడ మసేనకాడ పనిసేని కాడ ఆ పాటలు పాడుతుండే ఆ పాటలు పాడుతుండే అప్పుడప్పుడు కదిలు పెట్టి ఆ తంకురు కాంచో అన్నయ్యను పెద్ద ఎప్పుడు ఉండే ఏంటి పాట ఇక్కడ ఏంటిది అని అంటే ఇట్లా మేర మల్లేసం అంతక పెట్టయినా రాసిండు ఇట్లా అట్లా అని చెప్తుండే అని చెప్పినటువంటి కొన్ని నేను కొన్ని విషయాన్ని గుర్తుపెట్టుకొని మట్టిపురమైన కవిత్వంలో ఆ మల్లేశం గారి ఒక లైన్ కూడా నేను రాస్తున్నాను మా మీర మల్లేశం మా వేముల నర్తన్న రగిలించిన తాగడాలు అనే ఒక లైన్ రాసు అంటే మా బాబు చెప్పినటువంటి విషయంతో అది ఆయన కూడా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం అంటే నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాడ మహానీయులు వాళ్ళ యొక్క చరిత్ర ఈ సమాజానికి చేరేల్సిన అవసరం మరి వారి యొక్క సాహిత్యం కూడా పాఠ్యంశ రావాల్సినటువంటి అవసరం ఎందుకంటే దుపాకీ కొట్టం ద్వారా రాజ్యం రాకపోవచ్చు కానీ భూమి దక్కింది అరాచకం మానేది భూమి దొరికింది ఆ దుపాకీ కొట్టమే లేకపోతే ఆ రోజు వాళ్ళు పోరాటం చేయకపోతే ఈ భూమి తగ్గేది కాదు మందికి బువ్వ దొరికేది కాదు మంది ప్రాణాలు కోల్పోయేవారు ఎందుకంటే దొరలకు ఎదురు నుంచి భయపడాలంటేనే నడవాలంటే భయం భయమేసేది అట్లాంటి వాళ్లకు వీళ్ళు ప్రజల తరఫున నిలబడి పాటల ద్వారా దొరతనాన్ని వ్యతిరేకించినటువంటి భూస్వామ్యాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళ పాటల ద్వారా ప్రజానీకాన్ని ఏకం చేసినటువంటి మహనీయులు వాళ్ళు కాబట్టి తుపాకీ కోటం బుల్లెట్లు కక్కకుండానే మనుషులకు నోటికాడ మెతుకులు దొరకన మెతుకులు దొరకాలని ఆలోచనతో వాళ్ళు చేసినటువంటి పోరాటం అది అంతా ఇంత కాదు ఇప్పుడు చెప్పుకుంటే మాటల్లో వచ్చేది కాదు కాబట్టి వేరే మల్లేశం గారి పేరు మీద ఒకరోజు ప్రత్యేకించి ఒకరోజు ఏదైనా ఫంక్షన్ తీసుకొని ఒక సెమినార్ ప్రోగ్రామ్ పెట్టుకోవాలి ఒక సెమినార్ ఒక ప్రోగ్రామ్ పెట్టుకోవాలి ఎందుకంటే మరి జిల్లా గ్రంథాలయ సంస్థ తరఫున మరి మా పేద మా నాయకులు మిన్న ముక్తనా ఉన్నారు కాబట్టి మరి ఆ గ్రంథాలలో కూడా వేరే మల్లేశం గారి సాహిత్యాన్ని ఇంకా పరిశ్రమ చేయాలి ఇంకా వారి పుస్తకాలు కూడా ఎక్కువ మొత్తంలో అర్చువేయాలి కొత్త ప్రపంచానికి చెప్పాలి కొద్దిగా ప్రోగ్రాం పెట్టుకోవాలి వేరే మలేషియా కీడాగి పది మందిని కలిసి మన నివాళులు అర్పించారు ఇది దీంతోనే ఒక అడుగు ఒక అడుగు ప్రారంభమైంది అనుకొని ముందు ముందు ఇంకా యుద్ధ కార్యక్రమం చేయాలి మంచి కార్యక్రమం చేయాలి ఇలాంటి మా పాకీ ద్వారా పెద్దలు అన్నారు పౌరకంలో ఓటు ద్వారానే రాజ్యం వస్తున్నప్పుడు రాజ్యాన్ని ఇంకా విషయాలు చెప్పేది పాకీ ద్వారా రాజ్యం రాకపోయినా మనకు కొన్ని ఆస్తులు భూములు అడవి ఇదంతా నిలబడ్డాయి మనకు దగ్గరయి మరి కూడా దౌర్జన్యాలు తగ్గినాయి అవి లేకపోతే మానవ బంగాలు దౌర్జన్యాలు భూ భూ కుంభకోణాలు అనేకంగా జరిగాయి అనేకమైన అమాయకులు ప్రాణాలు కోల్పోయేవారు బానిసత్వం బాణసత్వం ఇంకా ఎక్కువైంది గారి గురించి ఉస్నాబాద్ ప్రాంతంలో తెలియనటువంటి వ్యక్తులు ఉండరు ఆయన సమకాలీకులు ఆయన రాసినటువంటి పాఠాలను ఇప్పటికి కూడా ప్రతి సందర్భంలో గుర్తు చేసుకుంటూ టలు వాడుకుంటూ వాళ్ళు గతస్మృతులను నెమరు వేసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది అదేవిధంగా ఆయన చేసినటువంటి పోరాటాలను ఇప్పటికి కూడా వాళ్ళు మననం చేసుకొని అప్పటి కాలం ఎంత బాగుండే ఇప్పటి పరిస్థితులు ఎలా మారినాయి అనేటువంటిది అప్పటి తరానికి చెందినటువంటి వ్యక్తులు చాలా సందర్భాలలో ఆయన గురించి ముఖాను పుంకాలుగా మాట్లాడుకోవడం చర్చించుకోవడం అనేటువంటిది నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది తెలంగాణ సాయుధ పోరాటంలో ముందుగా పాల్గొనడమే కాకుండా స్వాతంత్ర సంగ్రామంలో కూడా ముందంజలో ఉండి తెలంగాణ తొలి ఉద్యమంలో కూడా ఆయన చురుకుగా పాల్గొని ప్రాంతం లోపల భూస్వాములను పెట్టుబడిదారులను ఎదిరించి పోరాడి నిలిచినటువంటి ఒక గొప్ప ధైర్యవంతుడు దీశాలి మరి ఆ కాలంలో అక్కనపేట చుక్కారావు గారిని ఎదిరించి ఆయన మీద పోరాటం చేసి పేద ప్రజలను రక్షించడం లోపల కానీ పేద ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదిరించడంలో కానీ కీలక పాత్ర పోషించడం జరిగింది మరి ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలు చెప్పిండ్రు నీకు ఎంత భూమి కావాలి నీకు ఎంత ఆస్తి కావాలని నేను ఇస్తా నా మీద పాటలు రాయడం కానీ నాకు వ్యతిరేకంగా పోరాటాలు కానీ ఆపాలని సుఖారావు గారు అడిగినప్పుడు ఆయన ఆస్తులను కూడా తృఢప్రాయంగా వదిలిపెట్టి వాటిని ఆశించకుండా నిస్వార్థంగా పేద ప్రజల కోసం కొట్లాడడం జరిగింది అదేవిధంగా బాలన్న పాట పాడినట్టు జేబులో బొమ్మ మన పండిన పంట గట్టిగా ఉంది మన ఇల్లు ఒకటి చల్లకుంటే చాలు అని జేబులో బొమ్మ అని ఒక పాట పాడిండు అని దాన్ని విశ్లేషించి మాలన్న వాడడం జరిగింది మరి అప్పుడు మేర గారు ఏ జేబులో బొమ్మకు లొంగపోతే ఇప్పుడు మన కోరన్న చెప్పినటువంటి ఓట్ల సమాజం జేబులో జేబులో గాంధీ బొమ్మకు లొంగుతూ ఉన్నాం జేబులో శివరావు చిందించే గాంధీ బొమ్మకు ఒక నోటుకు మన సమాజం అనేటువంటిది ఇప్పుడు లొంగుతూ ఉన్నారు అప్పుడు కోట్లాది రూపాయలు ఇచ్చిన లొంగని పోరాట యోధులు తెలంగాణ సాయుధ పోరాట యోధులు స్వాతంత్ర సమర యోధులు అంబేద్కర్ వాదులు అనేక మంది దేశం కోసం ఈ సమాజం కోసం ప్రాణాలు త్యాగం చేసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు అవకాశవాద రాజకీయాలతోటి అనువైనటువంటి పదవులతోటి మనము జేబులో ఒక బొమ్మకు మనం కొంత తాత్కాలికంగా లొంగి మన సమాజంలో కొంత మంచి అనేటువంటి దాన్ని స్థాపించడం లోపల కొంత వెనుకబడిపోతూ ఉన్నాం మరి ఏదైనా ప్రజా చైతన్యం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఓటు అనేది ఒక బలమైన ఆయుధం రాష్ట్రపతికి కానీ ప్రధానమంత్రికి కానీ సామాజ మానవుడికి కానీ ఇచ్చినటువంటి ఓటు ద్వారా అప్పుడు ఏదైతే వాళ్ళ పాట ద్వారా మేము బైరమ లెజం గారి సమాజాన్ని చైతన్యం చేసిందో ఇప్పుడు మన చేతిలో ఉన్నటువంటి బలమైన ఓటు ఆయుధం ద్వారా సమాజాన్ని చైతన్యం చేసి వారి ఆశయాలను వారి ఆకాంక్షలను వారి పోరాటాన్ని మనం ముందుకు తీసుకుపోగలిగినప్పుడు వారు పోరాడినటువంటి దానికి కొంత వాళ్ళ జీవితానికి సార్థకత వాళ్ళ వాళ్ళం కాబట్టి మహానుభావుల యొక్క అడుగుజాడల్లో నడిచి ముందున్నటువంటి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి